నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనకి ఆ ముందుగా మీకు దసరా నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు. అయితే మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు మనం యోగాల గురించే కదా చెప్పుకుంటూ ఉంటాము. ఖగోళ శాస్త్రంలో వేద శాస్త్ర ప్రకారము అంటే వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం మనకి ఆ ప్రతి నెలలోనూ మనకి గ్రహాలు సంయోగం చెందడము, ఆ ఒకటి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడము, ఆ కోణాల యొక్క తేడాలతో అంటే సంచరించే కోణాలు ఆ డిగ్రీల యొక్క తేడాలతో మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క యోగాలు కనబడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి పితృపక్షాలు అనగా ఇంకా అయిపోతున్నాయి కదా, సెప్టెంబరు ఇరవై నుంచి మనకి ఆ కొన్ని నెలల పాటు ఈ షడాష్టక యోగం ఏర్పడబోతోంది. అది ఎవరి వల్ల అంటే కనుక కర్మ ప్ర ప్రదాత, కర్మలకు అధిపతి, న్యాయ నిర్ణేత, వీటన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు, శనిదేవుడు కుజుడితో కలిసి నూట యాభై డిగ్రీల కోణంలో మనకి ఆ అంటే ప్రస్తుతము శని భగవానుడు మీనరాశిలో తిరోగమన స్థితిలో సంచారం చేస్తున్నాడు. ఈ కుజుడు తులారాశిలో ఆ సంచారం చేస్తున్నప్పుడు మనకి నూట యాభై డిగ్రీల దూరంలో మనకి ఈ యొక్క యోగం అనేది ఏర్పడుతోంది. అయితే మనకి ఈ యోగం ఏర్పడడం వల్ల ఎవరెవరికి శుభాలు జరుగుతాయి, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు, మరీ ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది అత్యంత శుభప్రదమైన యోగప్రదమైనటువంటి బంగారు సమయం అని చెప్పచ్చు. అది ఎవరిది అంటే కనుక ఉద్యోగస్తులకు కెరియర్ పరంగా చాలా విశేషంగా ఉండబోతోంది. తర్వాత వ్యాపారస్తులకు విశేషమైన లాభాలకు కానీ, విస్తరణకు కానీ, పెట్టుబడులకు కానీ, అంటే అన్ని రకాలుగా లాభాలు తెచ్చిపెట్టేందుకు ఈ కొద్దిపాటి సమయము చాలా చక్కగా ఉపయోగపడుతోంది ఈ షడాష్టక యోగంలో. అయితే రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక ఏ రాశిలో ఉన్న వారైనా సరే వీళ్లకు ఈ సమయము అదృష్ట సమయం అని చెప్పచ్చు. కొత్తగా రాజకీయ నాయకులు రావాలన్నా లేదా కీలకమైన పదవులు చేపట్టాలన్నా ఇలాగ రాజకీయ నాయకులకు రాజకీయ రంగపరంగా ఆర్థికంగాను, పేరు ప్రతిష్టలతోనూ, ఆ తర్వాత ఆ మిగతా ఏదైతే అంటే లాభదాయకంగాను ఇలాగా ఈ ముగ్గురు రంగంలో ఉన్న వాళ్ళకి చక్కగా ఉండబోతుంది అనమాట. అయితే మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి పని చెయ్యదా, వాళ్ళకి లాభాలు లేదా అంటే కనుక ప్రత్యేకంగా ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు ఉన్నాయి. అయితే మరి మిగతా రంగాల్లో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అంటే కనుక శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత ఆ గ్రహాల రీత్యా కావచ్చు, లేదా ఆ రాసుల రీత్యా కావచ్చు, లేదంటే వాళ్ళ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కూడా ఈ మార్పులు అనేది యోగదాయకమా కాదా అనేది మనము సంపూర్ణ విశ్లేషణ చేసి చూపిస్తాను. అయితే ఇక్కడ మీకు ఈ పన్నెండు రాశుల్లో ఉండే వాళ్ళకు విద్య, ఉద్యోగము, IT, వ్యాపారము, రాజకీయము, కుటుంబము, ఆరోగ్యము, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ మీకు సవివరంగా ఈ షడాష్టక యోగంలో ఎలా ఉండబోతోంది, ఆ గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి, ఇండివిజువల్ గా ఒక్కొక్క గ్రహము ఎలాంటి ఫలితాలు మీకు ఇవ్వబోతోంది, ఆ గ్రహంతో పాటుగా మీ యొక్క నక్షత్రానికి కానీ మీ యొక్క రాశికి కానీ ఎట్లాంటి ఫలితాలు మీరు తీసుకోబోతున్నారు అనేవన్నీ మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముందుగా దీంతో పాటు నేను అదృష్ట శాతం ఎంత అంటే ఆయా ఆ రోజుకి మీకున్న అదృష్ట శాతం ఎంత, దురదృష్ట శాతం ఎంత, అంటే ఆ గ్రహాలు మీకు అదృష్టాన్ని ఎంత తెచ్చిపెడుతున్నాయి, అంటే ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనుకూలత లేనిది ఎంత శాతము అనేది సంపూర్ణ విశ్లేషణ మీకు అందిస్తాను. అయితే ఈ శక్తివంతమైన షడాష్టక యోగంలో కొన్ని రంగాల్లో ఇందాక నేను చెప్పినట్టు బలమైన మార్పులు అవి రాబోతున్నాయి అన్నమాట. ఆ మార్పులు ఎవరెవరికి ఎలా వర్తిస్తాయి అనేది చెప్పే ముందు ఆ ముందుగా గ్రహస్థితులు ఇండివిజువల్ గా అంటే మేషరాశి వారికి ఇండివిజువల్ గా ఎలా ఉండబోతోంది, ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి, ఇలా ఒక్కొక్క రాశి వారికి ఆ రాశికి అనుకూలంగా ఉండే గ్రహాలు వాటి యొక్క ప్రభావము ఈసారి సరికొత్త శైలిలో మీకు అందివ్వబోతున్నాను. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి శని కుజ యొక్క షడాష్టక యోగంలో ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే కనుక శని భగవానుడు మూడవ స్థానంలో పరాక్రమ స్థానంలో, అంటే మంచి ఉత్సాహంగాను మంచి అంటే ఛాలెంజెస్ ని ఎదుర్కోవడము, ఇలాంటి మంచి తేజస్సు కలిగినటువంటి ఈ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కుజుడు పదవ స్థానంలో ఉద్యోగము, కార్యస్థానము, గురుడు ఐదవ స్థానంలో విద్య, సంతానము, ఈ స్థానాల్లో సంచారం చేస్తున్నారు. ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారు. అయితే మరి ఈ ఫలితాలు అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక స్టడీస్ లో అద్భుతమైన ఫలితాలు మీరు సాధించుకుంటారు. టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇంకా విశేషంగా ఆ అంటే వాళ్ళు అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ స్థాయిలో రిజల్ట్స్ తెచ్చుకునేటట్టుగాను కెరియర్ లో ముందుకెళ్లేటట్టుగాను గోచరిస్తుంది. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగాలు, IT రంగంలో ఉన్న వాళ్ళకి ప్రోత్సాహంగా ఉండడంతో పాటు కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా మీరు ప్రయత్నం చేస్తే కనుక వేరే స్థానానికి వెళ్ళడం కానీ, వేరే కెరియర్ లో స్థిరపడడం కానీ, ఇలాంటివి మంచి అంటే వేరే స్థానానికి వెళ్ళారు అంటే కనుక హై ప్యాకేజ్ తోనే ఉన్నదానికన్నా మెరుగైన దానిలోకే వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాంటి వారు ఎవరైనా ఉంటే ప్రయత్నం చేసుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక లాంగ్ టర్మ్ కాంట్రాక్ట్స్ ఏమైనా తీసుకుంటే కనుక అవి మంచి ఫలితాలు ఇచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. కాంట్రాక్ట్లు తీసుకునేటప్పుడు ఎక్కువ శాతం ఉండేటట్టు, అంటే డ్యూరేషన్ ఎక్కువ ఉండేటట్టుగా మీరు ప్రయత్నం చేసుకోండి. రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగంలో ఎవరైతే ఉంటారో వారికి లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఓటర్ల యొక్క ప్రభావము మీకు ఎక్కువగా ఇంపాక్ట్ అయ్యేటట్టుగా కనబడుతోంది. కొంత మంచిగా ఉండే అవకాశమే కనిపించటం లేదు. అంటే కొంత ఎలా ఉంటుందంటే ఆ దగ్గరకి వచ్చినట్టేను అభిమానం ఉన్నట్టే ఉండడము, కొంత ఇబ్బందికరంగా మారడము, మీరు డైవర్షన్ అయ్యేటట్టుగా గోచరిస్తోంది. అంటే మీరు కాన్సన్ట్రేషను వేరే రంగాల మీదకి కూడా మళ్ళేటట్టుగా కనబడుతోంది. ఆ ఆ యొక్క ప్రభావము మీకు కొంత మీ కెరీర్ మీద పడేటట్టుగా గోచరిస్తోంది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక రక్తపోటు, ఒత్తిడి నియంత్రణ, అంటే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఆ రక్తపోటు, స్ట్రెస్ ఈ రెండు మీకు ఎక్కువ వచ్చేటట్టు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక బ్రదర్స్ అంటే అన్నదమ్ముల దగ్గర నుంచి కానీ అక్క చెల్లెల దగ్గర నుంచి కానీ మీకు సమయానికి సహాయ సహకారాలు అందుబాటులోకి వస్తాయి. దూర ప్రయాణం చేయ చేయాలని అనుకుంటే కనుక దాని ద్వారా కూడా మీకు లాభాలు వచ్చేటట్టు కనబడుతోంది. అలాంటివి ఏమైనా ఉంటే కనుక వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. అదృష్ట దురదృష్టాల శాతము అంటే అనుకూలత, ప్రతికూలత. అదృష్టము డెబ్బై తొమ్మిది శాతం గాను ప్రతికూలత ఇరవై ఒక్క శాతం గాను కనబడుతోంది. అంటే పర్వాలేదు, ఒక మోస్తరు మంచిగానే గోచరిస్తోంది. అయితే మీరు దర్శించవలసిన దేవాలయాలు శని భగవానుడి యొక్క ఆలయము మందపల్లి, వీలైతే అక్కడికి వెళ్ళండి. లేదంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉండే నవగ్రహ ఆలయంలో స్వామి వారిని ఒకసారి దర్శించుకోండి. అయితే దానాలు నల్లని వస్త్రాలు, నల్ల నువ్వులు, నలుపుకు సంబంధించిన దానాలు చేసుకోవాలి. మీకు చెప్పదగిన మంత్రము ఓం శం శనేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు అదృష్ట రంగులు నలుపు రంగు, బూడిద రంగు అంటే గ్రే కలర్ అన్నమాట. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ఈ రెండు రంగుల్లో వస్త్రాలను ప్రిఫర్ చేసుకుని వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. కలిసి వచ్చే వారాలు బుధవారము, శనివారము. మరి కలిసి వచ్చే సంఖ్యలు ఎనిమిది, నాలుగు. డ్యూయల్ నెంబర్స్ అయినా పర్వాలేదు, సింగిల్ నెంబర్ అయినా పర్వాలేదు. ఇవి వచ్చేటట్టుగా చూసుకొని ఆ మీరు ఏ పని మీద వెళ్ళాలన్నా ఈ ఈ పరిహారాలు చూసుకుని ఈ వీటిని పాటించుకుని వెళ్ళినట్టయితే కనుక మంచి జరిగే అవకాశము, కార్యసిద్ధి, కార్యానుకూలత గోచరిస్తోంది. నమస్తే.